నమస్కారం. స్వాగతం AV Reddy news ఛానల్కు. ఇవాళ మనం చర్చించబోయే ముఖ్యమైన విషయం భారతీయ తపాలా శాఖ, ఇండియా పోస్ట్, గ్రామీణ డాక్ సేవక్ GDS 2025 నియామక ప్రకటన గురించి. భారత ప్రభుత్వ తపాలా శాఖ 21,413 ఖాళీలు విడుదల చేసింది. ఇది పరీక్ష లేకుండా 10వ తరగతి మార్కుల ఆధారంగా ఉద్యోగం పొందే అద్భుతమైన అవకాశం. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగం కోసం అనేక మంది ఎదురు చూస్తున్నారు. అయితే చాలా ఉద్యోగాల్లో పరీక్షలు, ఇంటర్వ్యూలు ఉంటాయి. కానీ జీడీఎస్ నియామకంలో పరీక్ష ఉండదు. పూర్తిగా 10వ తరగతి మెరిట్ ఆధారంగా ఎంపిక జరుగుతుంది. కాబట్టి మంచి మార్కులు ఉన్న అభ్యర్థులు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోవాలి. ఈ వీడియోలో ఖాళీల సంఖ్య, అర్హతలు, వయోపరిమితి, జీతం, దరఖాస్తు విధానం, ఎంపిక విధానం గురించి పూర్తి సమాచారం అందిస్తాను. కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. 1. జీడీఎస్ నియామక ప్రక్రియ వివరాలు. పోస్టులు: గ్రామీణ Dak Sevak GDS, assistant branch postmaster ABPM, branch postmaster BPM. మొత్తం ఖాళీలు 21,413. దరఖాస్తు ప్రారంభం 10 ఫిబ్రవరి 2025. దరఖాస్తు చివరి తేదీ 3 మార్చి 2025. ఫీజు చెల్లించేందుకు చివరి తేదీ 3 మార్చి 2025. మెరిట్ లిస్టు విడుదల తేదీ అంచనా ఏప్రిల్ 2025. ఈ తేదీలను గమనించండి. చివరి నిమిషం వరకు వేచి ఉండకుండా తొందరగా దరఖాస్తు చేసుకోండి. 2. జీడీఎస్ ఉద్యోగానికి అర్హతలు. ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేయాలనుకుంటే మీరు ఈ అర్హతలు కలిగి ఉండాలి. విద్యార్హత: కనీసం 10వ తరగతి, ఎస్ఎస్సి మట్రిక్యులేషన్ ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి కనీసం 18 సంవత్సరాలు, గరిష్టంగా 40 సంవత్సరాలు. ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాలు సడలింపు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు సడలింపు. వికలాంగులకు 10 సంవత్సరాలు సడలింపు. కంప్యూటర్ నాలెడ్జ్: కనీసం 60 రోజుల కంప్యూటర్ శిక్షణా కోర్సు పూర్తి చేసి ఉండాలి. స్థానిక భాష పరిజ్ఞానం: దరఖాస్తు చేసుకునే పోస్టల్ సర్కిల్లో స్థానిక భాష 10వ తరగతిలో చదివి ఉండాలి. 3. ఎంపిక విధానం. ఈ ఉద్యోగానికి పరీక్ష ఉండదు. పూర్తిగా 10వ తరగతి మార్కుల ఆధారంగా మెరిట్ లిస్టు రూపొందించబడుతుంది. మెరిట్ లిస్ట్ ప్రిపరేషన్: 10వ తరగతిలో సాధించిన మార్కులను ఆధారంగా మెరిట్ లిస్టు తయారు చేస్తారు.
టైబ్రేకింగ్ విధానం: ఒకే మార్కులు పొందిన అభ్యర్థుల మధ్య ఎంపిక కోసం పుట్టిన తేదీ ఆధారంగా వయసు ఎక్కువ ఉన్న అభ్యర్థికి ప్రాధాన్యత ఇస్తారు. రిజర్వేషన్ ప్రకారం ఎస్సీ, సెంట్, ఓబీసీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకు అదనపు ప్రాధాన్యత ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్: ఎంపికైన అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికేట్లు సమర్పించాలి. ఫైనల్ సెలక్షన్: డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత నియామక పత్రాలు అందజేస్తారు. 4. జీతం వివరాలు. ఈ ఉద్యోగానికి చాలా మంచి జీతం ఉంటుంది. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ BPM 10,000 2000 నుండి ₹29,380. Assistant branch post master ABPM Dak Sevak 10,000 నుండి ₹24,470. ఈ జీతంతో పాటు ఇంక్రిమెంట్స్, మెడికల్ బెనిఫిట్స్, పెన్షన్ వంటి అనేక ప్రయోజనాలు కూడా ఉంటాయి. 5. GDS 2025 దరఖాస్తు విధానం. ఇప్పుడు GDS ఉద్యోగానికి దరఖాస్తు చేయడం ఎలా అనే దానిపై చర్చిద్దాం. అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి. India Post GDS online gov in website open చేయండి. నూతన రిజిస్ట్రేషన్. మీ పేరు, తండ్రి పేరు, పుట్టిన తేదీ, మొబైల్ నంబర్, ఇమెయిల్ ఐడి ఇవ్వండి. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత రిజిస్ట్రేషన్ నంబర్ పొందుతారు. ఫీజు చెల్లించండి. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ 100 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, వికలాంగులకు మరియు మహిళలకు ఫీజు లేదు. దరఖాస్తు ఫామ్ పూరించండి. మీ వ్యక్తిగత వివరాలు, విద్యార్హతలు, రిజర్వేషన్ డీటెయిల్స్ మరియు డాక్యుమెంట్లు అప్లోడ్ చేయండి. సమర్పించండి. ప్రింట్ తీసుకోండి. దరఖాస్తును సమర్పించాక దాని కాపీని ప్రింట్ తీసుకోవడం మర్చిపోవద్దు. 6. ఎంపికకు అవకాశాలను పెంచుకోవడానికి చిట్కాలు. తొందరగా దరఖాస్తు చేసుకోండి. చివరి నిమిషం వరకు వేచి ఉండకండి. అసలు వివరాలను సరైన విధంగా నమోదు చేయండి. ఏ చిన్న పొరపాటు అయినా మీ దరఖాస్తు రద్దయ్యే అవకాశం ఉంటుంది. మెరిట్ మార్కులు ఉన్నవారు తప్పక దరఖాస్తు చేయాలి. 10వ తరగతి మార్కుల ఆధారంగా ఎంపిక జరుగుతుంది. కరెక్ట్ డాక్యుమెంట్లు సిద్ధంగా ఉంచుకోండి. సెలక్షన్ అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ సమయంలో సమస్యలు రాకుండా జాగ్రత్త పడండి. ముగింపు. ఇది GDS 2025 నియామక ప్రక్రియకు సంబంధించిన పూర్తి సమాచారం. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు AV Reddy ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.